ముజ్దలిఫా ఎక్కడుంది? అరఫాత్ మరియు మినా మధ్య భాగంలోనున్న సువిశాల పర్వత ప్రాంతాన్ని ముజ్దలిఫా అంటారు. అక్కడ హాజీలు జిల్హజ్ తొమ్మిదో, పదో రాత్రి ఉండాలి. మగ్రిబ్, ఇషా సమయంలోనే ఒకే అజానుతో, ఇఖామత్తో కలిపి చదువుతారు. ఉషోదయం నుండి సూర్యాస్తమయం వరకు కొంతసేపు అక్కడ బస చేయాలి. ముజ్దలిఫా హరమ్ పరిధిలో ఉందా? హరమ్ పరిధిలోనే ఉంది. ఇస్లాం చరిత్రలో ముజ్దలిఫాకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఆదం అలైహిస్సలాం, హవ్వా అలైహిస్సలాం ఒకరినొకరు అరఫాత్ మైదానంలోనే కలుసుకున్నారు. ముజ్దలిఫాలో రాత్రి కూడా గడిపారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒంటె మీద అరఫాత్ నుండి ముజ్దలిఫా ప్రయాణించేటప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ఎవరున్నారు? ఉసామా బిన్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు.